నూట డెబ్బై ఐదు చోట్ల క్యాండిడేట్లు పెట్టడానికి చంద్రబాబు నాయుడికి క్యాండిడేట్లు దొరక్క పవన్ కళ్యాణ్తో జత కలిసినా కూడా ఇంకా కూడా అనౌన్స్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉంటూ రాష్ట్రం సంగతి దేవుడెరుగు కనీసం నా కుప్పాన్నైనా నేను కాపాడుకోకపోతే రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్మోహన్ రెడ్డి గారు గంటా పదంగా చెప్తున్నప్పుడు మనం ఓడిపోతే తలెత్తుకోలేమన్న భయంతో ఈరోజు కుప్పానికి వెళ్తున్నారు తప్ప మరొకటి కాదు ఈరోజు కుప్పంలో దాదాపుగా నలభై సంవత్సరాలు పైగా ఎమ్మెల్యేగా చేశారు మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసి కూడా ఆ కుప్పంలో ఏ కుటుంబానికి సంక్షేమం అభివృద్ధి అందించారో ఒకసారి చెప్పాలి చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాలకి ఏమిస్తున్నామో సంక్షేమాన్ని అక్కడ ప్రతి కుటుంబంలో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా పార్టీ చూడకుండా కులం చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తున్నారు ఆ ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నారు ఆర్డీఓ సర్కిల్ తీసుకొచ్చారు మున్సిపాలిటీ చేశారు ఇప్పుడు తాగే నీళ్లు కూడా తీసుకొస్తున్నారు ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తనకి ఓట్లేసి ముఖ్యమంత్రి అయ్యేందుకు అవకాశం ఇచ్చిన ఆ కుప్పానికి తాగే నీళ్లు కూడా ఇవ్వని ఒక దౌర్భాగ్యమైన పొలిటి